రాయలసీమకు ముఖ్యంగా కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలకు వరప్రసాదిని హంద్రీనీవా సుజల స్రవంతి. మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఆలోచనల నుంచి పురుడు పోసుకున్న ఈ గొప్ప కార్యక్రమాన్ని 1996లో చంద్రబాబు నాయుడు గారు తన చేతుల మీదుగా శంకుస్థాపన చేసి ప్రారంభం చేశారు పనులని. అప్పట్లో ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు కానీ ఇంత పెద్ద కార్యక్రమానికి సొంతంగా నిధులు సమకూర్చుకోవడం సాధ్యం కాదనే ఉద్దేశంతో నబార్డు ఆర్థిక సహకారాన్ని అర్థించి 40 టీఎంసీలకు భూసేకరణ జరుపుతూ 5 టీఎంసీలు 5.5 టీఎంసీల సామర్థ్యంతో కాలువ నిర్మాణం చేపట్టాలని ఆలోచన చేసింది అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం. మళ్ళీ 19-24 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ కాలువ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైతే, పనులు పూర్తిగా ఆగిపోతే, 24లో ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 3,700 కోట్ల రూపాయలు నిధులిచ్చి మళ్ళా ఇప్పుడు విస్తరణ పనులను శరవేగంగా చేస్తూ ఉన్నారు. జూలై 10వ తేదీ నీటిని విడుదల చేస్తా 3,850 క్యూసెక్కుల సామర్థ్యంతో నీరు ప్రవహించే విధంగా చూస్తామని ఆయన సంకల్పం తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. ఇట్లాంటి గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద చెడు విమర్శలు చేయొద్దండి అని నేను వైసీపీ నాయకులకు చెప్పడం జరిగింది. దీనిపైన ఎక్కడైనా సరే మేము బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్పాం. శివరామరెడ్డి స్పందించాడు. నేను చెప్పాను, 21వ తేదీ అనంతపురం రా, ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక 3 గంటలు, 1.5 గంట ఆయన, నేను 1.5 గంట ఎవరు ఏం చేశారో చెప్పుకుంటే ప్రజలందరూ వింటారు, మీడియా ప్రతినిధులందరూ కూడా ఉంటారు, బాగుంటుందని చెప్తే, లేదు లేదు, ఉరవకొండ నియోజకవర్గంలోనే ప్రజల మధ్యలోనే చర్చ జరగాల, అది 21వ తేదీనే చర్చ జరగాలని మళ్ళా నిన్న స్పందించినాడు శివరామరెడ్డి. ఆయన మోజు ఎందుకు కాదనాలా, ఉరవకొండ నియోజకవర్గంలోనే ఈ హంద్రీనీవా పథకానికి అత్యంత కీలకమైన ప్రదేశమైన జీడిపల్లి రిజర్వాయర్ దగ్గర రేపు అంటే ఈ నెల 21వ తేదీ బుధవారం ఉదయం 11 గంటలకి బహిరంగ చర్చకు నేను వస్తున్నా శివరామరెడ్డి, నువ్వు కూడా రమ్మని నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా. ఆయన మోజు మనమెందుకు కాదనాలా.
ఈ పథకం పుట్టుక గురించి మాట్లాడదాం, పథకం ఎవరి హయాంలో పనులు ప్రారంభమైందో మాట్లాడదాం. కాంగ్రెస్ హయాంలో, రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎన్ని పనులు జరిగాయో, జరిగిన పనుల్లో అవినీతి ఎంతో కూడా మాట్లాడదాం. ఎందుకంటే 2007లో పనులు ప్రారంభం చేస్తే ఆ రోజు జలయజ్ఞం పేరుతో జరిగిన ధనయజ్ఞంలో వేల కోట్ల రూపాయల ప్రజాధనం దోపిడీ జరిగింది. ఇది నేను చెప్తున్న మాట కాదు. నా దగ్గర 2008-9 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి, 2009-10 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కాగు ధనయజ్ఞము అంటే జలయజ్ఞం పైన చేసిన కామెంట్స్, ముఖ్యంగా హంద్రీనీవా పైన చేసిన కామెంట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. వాటన్నిటితో సహా వస్తా. తర్వాత రోసయ్య గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రఘువీరారెడ్డి కొంత శ్రద్ధ తీసుకొని పనులు చేశాడు, అదెవరు కాదనలేరు. కానీ చంద్రబాబు నాయుడు గారు 14లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాతనే హంద్రీనీవాకు ఒక రూపం వచ్చింది. హంద్రీనీవా ఫలాలు మనం చూడగలుగుతా ఉన్నాం, ఫలితాలు అనుభవించగలుగుతా ఉన్నామంటే దానికి చంద్రబాబు నాయుడు గారి చొరవ, ఆయన తీసుకున్న శ్రద్ధే కారణమని గట్టిగా వాదిస్తాం. మా వాదనకు తగిన ఆధారాలు కూడా, ఎవరు ఎంత ఖర్చు పెట్టారు, ఎవరి హయాంలో ఎన్ని పనులు జరిగాయి, 2014 నుంచి ఈ 10 సంవత్సరాల కాలంలో జరిగిన పనులపైన చర్చించడానికి సిద్ధమే. లేదంటే ఆ పథకం ప్రారంభం నుంచి జరిగిన వ్యవహారాల గురించి చర్చించాలన్నా నేను సిద్ధమే. అన్ని వివరాలు నా దగ్గర ఉన్నాయి, కాగ్ నివేదికలు ఉన్నాయి. కాంగ్రెస్ ఏం చేసింది, తెలుగుదేశం ఏం చేసింది, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది, తర్వాత మళ్ళా వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ఇవన్నీ విషయాలు చర్చించేదానికి నేను సిద్ధంగా ఉన్నా. శివరామరెడ్డి గారు, దయచేసి మీరు రేపు ఉదయం 11 గంటలకి జీడిపల్లి రిజర్వాయర్ దగ్గరికి వస్తే అక్కడ రైతుల సమక్షంలోనే మనిద్దరూ హంద్రీనీవా పైన ఎవరేం చేశారో మాట్లాడుకుందాం, చర్చించుకుందాం, నిజాలు ప్రజలకు తెలియజేస్తామని కూడా నేను ఆయనను కోరుతా ఉన్నా. శివరామరెడ్డి గారు తప్పకుండా వస్తారని ఆశిస్తా ఉన్నా. Thank you.